కూర్చో. హాయ్ హలో నమస్తే, welcome to my channel lasyafromkarimnagar. ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి komuravelli అయితే మేము వెళ్తున్నాము ఫ్యామిలీతోని. సో మీకైతే komuravelli గురించి full details అయితే ఇస్తాను అండ్ ఎలా వెళ్తాము అని చెప్పేసి కూడా నేను డీటెయిల్స్ ఇస్తాను. అందుకే వీడియో అయితే కొంచెం లాంగ్ అయింది. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే ఫుల్ బ్లాగ్ అయితే చూడండి. సో ఫస్ట్ మేమైతే komuravelliకి siddipet నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాం. సో siddipet నుంచి komuravelliకి 2 వేస్ అయితే ఉంటాయండి. దేనికైనా దాదాపు మనకి హాఫ్ అన్ అవర్ అనేది పడుతుంది. సో మనకి ఇక్కడ వచ్చేసి 21 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. ఫస్ట్ మనం ఆర్చ్ 1 అంటే హైదరాబాద్ రూట్ నుంచి వెళ్ళినప్పుడు మనకి 21 కిలోమీటర్స్ పడుతుందండి. లేకపోతే ఈ టోల్ గేట్ దాటినాక ఒక లెఫ్ట్ తీసుకున్నట్టయితే మనకు అక్కడ నుంచి కూడా జస్ట్ 22 కిలోమీటర్స్ ఉంటుంది. అది గుడి వెనకాల నుంచి అయితే ఉంటుంది. మెయిన్గా అందరూ వెళ్ళేదైతే ఈ రూట్ మాత్రమే. సో ఇదైతే హైదరాబాద్ వెళ్ళే రూట్లో అయితే మెయిన్ ఆర్చ్ ఉంటుంది. సో ఇట్లానే అందరు వెళ్తారు. అటు వెనక ఊరు ఉన్న వాళ్ళు అటు నుంచి వస్తారు. సో ఇక్కడ నుంచి మనకి మెయిన్ టెంపుల్ వెళ్ళడానికి జస్ట్ ఒక 10 మినిట్స్ అయితే పడుతుంది. సో దారిలో మాకైతే ఈ డిస్టర్బెన్స్, రోడ్ డిస్టర్బెన్స్ అయితే జరిగింది. సో మెయిన్ దీనికోసం అయితే నేను వీడియో తీశాను. ఎందుకంటే కొత్త వాళ్ళు వచ్చే వాళ్ళకి ఇక్కడ రోడ్ అనేది మొత్తం కన్స్ట్రక్షన్ అవుతుంది. సో ఎందుకు కన్స్ట్రక్షన్ అవుతుంది అంటే ఇక్కడ siddipetలో కొత్తగా రైల్వే స్టేషన్ అయితే పడింది. సో దానికోసం ఇక్కడ రైల్వే ట్రాక్ అనేది పైనుంచి వచ్చింది. సో రోడ్ అయితే లేదు, రోడ్ కోసం అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అయితే ఇక్కడ చెప్పాల్సింది ఏంటంటే నైట్ టైంలో వస్తే మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ముందు రోడ్ ఎలా ఉంది అని కూడా తెలియదు అండ్ ఏ రూట్లో వెళ్ళాలి కూడా అర్థం కాదు. ముందు ఒక వెహికల్ వస్తే కానీ అర్థం కాకుండా అయితే ఉంది, అలా ఉంది రోడ్డు ఇది. సో చాలా జాగ్రత్తగా అయితే వెళ్ళాలి. డిఫరెంట్గా కన్స్ట్రక్షన్ అయితే అవుతుంది మొత్తం రోడ్ అంతా కూడా. సో మీకైతే చూపిస్తాను ఎలా వెళ్ళాలని చెప్పేసి. సో ఇట్లయితే కమాన్ లాగా చిన్నగా వచ్చింది. పైనుంచి చూసారా ట్రాక్ అయితే వెళ్తుంది. ఇలా వెళ్తే మనకి మెయిన్ రోడ్, ఇప్పుడు మనం స్ట్రైట్గా ఒక రోడ్లో అయితే వచ్చినాం కదండి, మళ్ళీ ఆ రోడ్ అయితే క్యాచ్ చేస్తాము. పాత రోడ్డు ఉంటుంది. సో కొన్ని రోజుల తర్వాత మీరు ఎప్పుడు వచ్చినా కానీ మళ్ళీ ఇది ఉండకపోవచ్చు. సో రీసెంట్ టైమ్స్లో నేను పెట్టిన తర్వాత రీసెంట్ టైమ్స్లో మాత్రం ఇది తప్పకుండా అయితే ఉంటుంది. సో టైం అయితే పడుతుంది కన్స్ట్రక్షన్ అంతా అయిపోవడానికి. చూసారు కదా మనం మళ్ళీ రోడ్ అయితే ఎక్కినాము. సో నేను చూసినంత వరకు అయితే మేమైతే ఎవ్రీ ఇయర్ అయితే వస్తాము komuravelliకి. సో కొండ మీద ఉన్న komuravelliకి అయితే ఎప్పుడు వస్తాము. సో రోడ్ అయితే కొంచెం చిన్నగా ఉండేది, ఇప్పుడైతే చాలా ఎన్లార్జ్ అయితే అయిపోయింది. ఎందుకంటే చాలా భక్తులు కూడా పెరిగిపోయారు. ఇందాక komuravelli komuravelli అంటున్నాను, బట్ komuravelli అంటే ఏంటి, ఎవరు ఉంటారు అని తెలియని వాళ్ళకి మాత్రమే. సో komuravelli అంటే మల్లన్న దేవుడు ఉంటాడండి. సో మల్లన్న అంటే ఎవరు అని తెలియని వాళ్ళకైతే, సో మనకైతే శివుడు అని ఈశ్వరుడు అందరికీ తెలుసు కదండి. సో శివుని మరో అవతారమే ఇక్కడ మనకి మల్లన్న. సో మల్లన్నకి వైఫ్ వచ్చేసి మనకి భ్రమరాంబిక అంటారు, లేకపోతే మేడలమ్మ అని కూడా అంటారు. సో చాలా మంచి పుణ్యక్షేత్రం. మెయిన్గా ఈ టెంపుల్ వచ్చేసి హిందువులకు మాత్రమే, వేరే వాళ్ళు రారు. నార్మల్గా మనం వేరే temples తిరుపతి అలాంటివి అయితే వేరే వాళ్ళు కూడా వస్తూ ఉంటారు వేరే. సో ఇక్కడ మాత్రం మెయిన్గా వాళ్ళు మాత్రమే వస్తారు. సో చాలా బాగుంటుంది టెంపుల్. అండ్ స్వామివారు వచ్చేసి మనకి కొండలో అయితే ఉంటారు, కొండల మధ్యలో ఉంటారు. ఇది ఎక్కడో కన్స్ట్రక్ట్ చేసింది కాదండి, స్వయంగా వెలిచిందే స్వామివారు. సో కోరమీసాల మల్లన్న స్వామి అని అంటారు ఇక్కడ వాళ్ళు. చూస్తున్నట్టయితే మనమైతే దేవుని దగ్గరికి అయితే వెళ్తున్నాం. మెయిన్గా 10 మినిట్స్ పడుతుందని చెప్పాను కదండి. ఆ గుట్ట చూసారా, ఆ గుట్టకి ఆనుకొని ఇంకా లోపలికి అట్లా ఉంటుంది ఇంకా టెంపుల్. ఇక్కడ ఊరైతే దాటినాక మనకి మెయిన్ గుడి అయితే వస్తుంది. ఇంకా ఉంది వెళ్ళాల్సింది, మీకు చూపిస్తాను నేను. చూసినట్టయితే మనకి komuravelli విలేజ్ అయితే వచ్చింది. నెక్స్ట్ తీసుకున్న రైట్ మనం వెళ్ళినట్టయితే మెయిన్ టెంపుల్ ద్వారం అయితే వస్తుంది, కమాన్ ఉంటుంది. అంతకుముందు మేము ఎప్పుడు అలానే వెళ్ళే వాళ్ళం, బట్ ఇప్పుడు ఏంటంటే బాగా మంది భక్తులు పెరిగారు. సో టెంపుల్ ముంగటి నుంచి అయితే వెళ్ళనీయట్లేదు. సో మెయిన్ బాగా ఎక్కువ వెహికల్స్, సో అందరైతే ఇట్లా వెనకాల నుంచి ఇంకో రూట్ అయితే వేశారు, అలా మనం వెళ్ళాలి. అప్పట్లో అయితే అక్కడి నుంచే వెళ్ళే వాళ్ళము, ఇప్పుడు వెళ్ళనీయట్లేదు. నెక్స్ట్ వచ్చే రైట్ అయితే మనం తీసుకున్నట్టయితే లోపలికి వెళ్తాము. బట్ స్ట్రేట్గా ఉన్న రోడ్ చూసారా, అదైతే మెయిన్గా యాదగిరి గుట్టకు వెళ్ళే రూట్ అండి. ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళు కూడా ఉంటారు కదా అని చెప్పేసి మంచి రోడ్ అయితే వేశారు యాదగిరి గుట్టకి, ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళకి అందరికి చెప్తున్నా. సో ఇది చూసారా, ఇక్కడైతే మనకు కమాన్ వచ్చేసింది. సో ఇక్కడ నుంచి జస్ట్ ఒక 5 minutes కూడా పట్టది. సో మనమైతే టెంపుల్కి అయితే వెళ్తాము. చాలా మంచిగా ఉంటుందండి టెంపుల్ అంతా కూడా. సో komuravelli ఎక్కడ ఉంటుంది అని తెలియని siddipet నుంచి అని చెప్పాను కదండి. సో ఇదైతే siddipet డిస్టిక్, komuravelli అనేది తెలంగాణలో అయితే ఉంటుంది komuravelli దేవుడు అనేది. సో మెయిన్గా గుడి ప్రాముఖ్యత ఏంటంటే కొండ మీద ఉంటాడు స్వామివారు, అదే ఇక్కడ చాలా ఇంపార్టెన్స్. డిఫరెంట్గా ఎక్కడైనా అట్లా ఉండదు. సో ఇక్కడ మాత్రం రాళ్ళ మధ్యలో, కొండ మధ్యలో స్వామివారు ఉంటారు. చూసినట్టయితే మేమైతే ఇక్కడ రీచ్ అయినాము. మన పక్క రైట్ సైడ్కి మెయిన్ కమాన్ ఉంటుంది. సో కార్ రాగానే, ఈ కార్ అనే కాదు ప్రతి కారు ప్రతి వెహికల్ రాగానే అందరూ రూమ్ కావాలా రూమ్ కావాలా అయితే అడుగుతారు. బట్ ఫస్ట్ మేమైతే గవర్నమెంట్ రూమ్స్కి అయితే ప్రిఫరెన్స్ ఇస్తాము. సో అలానే మా డాడీ కూడా ఫస్ట్ గవర్నమెంట్ రూమ్ దొరుకుతుందా అని చెప్పేసి అడగడానికి అయితే వెళ్ళాడు. సో మనకి ఇక్కడ గవర్నమెంట్ రూమ్స్కి ప్రైవేట్ రూమ్స్కి చాలా తేడా అయితే ఉంటుంది. ఎందుకంటే గవర్నమెంట్ రూమ్స్ తక్కువ రేటు ఉంటాయి, కొంచెం స్పేస్ కూడా ఎక్కువ ఉంటుంది. నీట్నెస్ కొన్ని పక్కకు పెడితే, బట్ ప్రైవేట్ రూమ్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. గవర్నమెంట్ రూమ్ తీసుకుంటే సేఫ్ అంతే. జస్ట్ గవర్నమెంట్ రూమ్స్కి పర్ డే 200 are 300 అయితే ఉంటుంది. మెయిన్గా 200 ఉంటుంది ఎక్కువ. సో ప్రైవేట్ రూమ్స్కి అయితే రూమ్ బట్టి ఉంటుంది. సో మేమున్న రూమ్ అయితే దాదాపు ఒక 600 అలా అయితే తీసుకున్నారు. 500 to 600 అలా చేంజ్ ఉంటుంది. మీకు చూపిస్తాను కదా, ఇదే కమాన్ అండి. మెయిన్గా మనం దర్శనానికి వెళ్ళాల్సిన రూట్. అక్కడ మెయిన్ మన ఏమంటారు టెంపుల్ అదంతా కూడా. సో మేమైతే ఫస్ట్ రాగానే దర్శనానికి అయితే వెళ్తాము. సో దర్శనం కంటే ముందు మేము అయితే రూమ్ తీసుకొని అక్కడ అన్ని లగేజ్ పెట్టి తర్వాత రూమ్కి వెళ్ళి మళ్ళీ మనకి నేను ఆల్రెడీ చూపించాను ఏంటంటే అన్ని విశేషాలు చెప్తాను. దర్శనం, తర్వాత బోనాలు, పట్నాలు, పట్నాల గురించి అసలు ఎందుకు వేస్తారు అనే విశేషాలు కూడా నేను చెప్తాను.
పాతకాల videos.
సో ఇప్పుడైతే మేమైతే గవర్నమెంట్ రూమ్ దొరకలేదు. సో దొరకనందుకు మేమైతే ప్రైవేట్ రూమ్ అయితే తీసుకున్నాము.
పాత తెలుసు కదా,
సో మా డాడీ ప్రైవేట్ రూమ్కి అక్కడికి వస్తున్నాడు, మేము ఆల్రెడీ అక్కడికి వెళ్ళి చూసేసినాము.
వెనకాల కారు వస్తుంది.
సో ఇదే మేము తీసుకున్న రూము. చాలా చక్కగా నీట్గా అయితే పెట్టుకున్నారు. ఓనర్స్ కూడా ఇదే బిల్డింగ్లో అయితే ఉంటున్నారు. ఇలా వెళ్తే మాకైతే రూమ్ అయితే వచ్చింది. చాలా రూమ్స్ అయితే ఉన్నాయి. చాలా ఏమంటారు తక్కువ ప్లేస్లో ఎక్కువ రూమ్స్లో మంచిగా అయితే నడిపిస్తున్నారు రూమ్స్ బిజినెస్ ఇదంతా కూడా చాలా మంచిగా ఉంది. రూమ్ కూడా నీట్గా పెట్టారు వాళ్ళు. ఇదే అండి మా రూమ్, మేము ఉండాల్సిన రూమ్ ఇది. మంచిగా ఒక రూమ్ అయితే ఉంది, వాష్రూమ్, ఎట్లా అంటే కిచెన్ పర్పస్గా కూడా ఒకటైతే వేశారు అట్లా.
చాలా బాగుంది. మేమైతే మా ఫస్ట్ అయితే దర్శనానికి వెళ్తాము. దర్శనం నుంచి వచ్చినాక బోనము అంతా కూడా కంటిన్యూ చేస్తాము. మా పిల్లలు అయితే చాలా ఎంజాయ్ చేసిర్రు. రూములు మిగతా రూమ్స్ అన్నీ కూడా ఖాళీ ఉండే అన్నీ ఎంజాయ్ చేసిర్రు. సో అక్కడ అంత లగేజ్ పెట్టేసి మేమైతే ఇలా దర్శనానికి అయితే స్టార్ట్ అయిపోయినాము. ఎవరైనా దర్శనానికి వెళ్ళాలంటే రూమ్లోనే చెప్పులు అయితే విప్పిరండి. మెయిన్ ఏమంటే టైం వేస్ట్ ప్రాసెస్ అంతా కూడా. మేమైతే టెంపుల్కి స్టార్ట్ అయినాం. ఇది చూసారా, ఇదంతా కూడా టెంపుల్. టెంపుల్ అంతా కూడా ఎల్లో కలర్లో ఉంటుంది. సో ఎందుకు ఎల్లో కలర్లో ఉంటుంది అంటే చాలా temples ఉంటాయి. సో మెయిన్ ఏంటంటే komuravelli మల్లన్న స్వామికి బండారి అంటారు.
Good girl Moksha.
పసుపుతోని మనకి బొట్టు అయితే పెడతారు, బండారి అంటారు ఇక్కడ. సో మెయిన్ అదే ఉంటుంది. మాకు కూడా బొట్లన్నీ కూడా ఇట్లా పసుపుతోని ఇట్లా మూడు ఇట్లా పెడతారు. చాలా బాగుంటుంది ఇక్కడ స్వామివారు అంతా కూడా. మేమైతే ఎవ్రీ ఇయర్ వస్తాము. మీరు కూడా ఎప్పుడైనా విజిట్ చేయకపోతే డెఫినెట్గా విజిట్ చేయండి. ఇప్పుడైతే మనం మెయిన్ ద్వారం నుంచి అయితే వెళ్తాము. సో లోపలికైతే ఫోన్స్ అలో లేవు. పెట్టేసి ఉంటే రూమ్లో పెట్టరండి, లేకపోతే బయట ఎక్కడైనా ఇవ్వచ్చు. I mean బయట కూడా ఉంది కౌంటర్, అక్కడ ఇవ్వచ్చు.
మోక్ష మొక్కురా, మొక్కురా.
లోపలికి వెళ్ళినాక మనకి చెల్లు అల్నేరు చెట్టు అంటారు కదా, అట్లా పెద్ద చెట్టు అయితే ఉంటుంది. అందరు ఇక్కడనే దీపాలు ముట్టించి ప్లస్ కొబ్బరికాయలు కూడా ఇక్కడనే కొట్టేసి బొట్లు అయితే పెట్టుకుంటారు. అండ్ ఈ చెట్టు కిందనే చాలామంది పెద్ద పట్నాలు అంటారు కదా, పెద్ద పట్నాలు ఇక్కడ వేసుకుంటారు. అట్లా మొక్కుకుంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మొక్కుకుంటారు. అండ్ దేవుని దగ్గర నిద్ర చేద్దాం అనుకున్న వాళ్ళు ఉంటారు. చాలామంది అసలు రూమ్స్ కూడా తీసుకోకుండా ఈ ఏమంటారు గుడి చుట్టుపక్కలనే పడుకొని ఇక్కడనే నివసిస్తారు, ఇక్కడనే ఉంటారు. సో ఇక్కడైతే మనకి గుండము అన్నీ ఉంటాయి, అన్నదానం అన్నీ ఉంటాయి ఇక్కడ komuravelliలో. అవన్నీ కూడా చాలా మంచిగా చేశారు. ఇప్పుడు ఇంకా చాలా డెవలప్ అయితే చేసిర్రు అంతకు ముందు కన్నా. అంతా కూడా నీట్గా అయితే ఉంది. ఇప్పుడు చూసారు కదా, అక్కడ మనకి బొట్లు అయితే పెడతారు ఇట్లా మూడు నామాలతో, బట్ పసుపు బండారితోనైతే బొట్లు పెడతారు. ఇక్కడ చాలా రష్ అయితే ఉంటుంది. మంచిగా ప్రదక్షిణలు చేసుకొని కొబ్బరికాయ కొట్టి దీపంలో ఆయిల్ వేసి తర్వాత ఇలా బొట్టులు పెట్టుకొని ఆ తర్వాత మనమైతే లైన్లోకి వెళ్తాం దేవుణ్ణి చూడ్డానికి. సో మీకు లైన్లో కూడా చూపిస్తాను. అసలు లైన్స్ అయితే ఫుల్ రష్ అయితే ఉన్నాయి. సో మేము ఎప్పుడు వచ్చినామంటే వీకెండ్లో వచ్చినాం. వీకెండ్లో వస్తే చాలా రష్ అయితే ఉంటుంది. If in case మనం వీకెండ్లో రాకపోతే మెయిన్ టెంపుల్ నుంచి కూడా ఒక ద్వారం ఉంటుంది. ఇప్పుడు మేము ఎక్కున్నాం కదా, ఆ పక్క నుంచి కూడా చాలా స్టెప్స్ పైకి అయితే ఉంటాయి. అందులో నుంచి ఈజీగా మనం ఎక్కడికైనా మన ఊర్లో వెళ్ళే టెంపుల్ లానే వెళ్ళొచ్చు. వీక్ డేస్లో వస్తే అలా వెళ్ళొచ్చు. సో వీకెండ్ కాబట్టి ఫుల్ రష్. నేనైతే చాలా చక్కగా ఎంజాయ్ చేసిన ఈ లైన్లో అంతా కూడా. మేము వచ్చింది ఈవినింగ్. సో ఈవినింగ్ తర్వాత ఇంకా లైన్లోనే మాకు నైట్ అయితే అయిపోయింది. ఇంకా బయటికి వెళ్ళేసరికి ఇంకా ఫుల్ చీకటి అయితే అయిపోయింది. చాలా బాగుంది ఈ లైన్ అంతా కూడా. అందరూ కూడా డిఫరెంట్ మొక్కులతోనైతే వస్తారండి. కొందరు చూసారు కదా, బండారి తెస్తారు, కొందరు దేవునికి ఏమంటారు కండ్లు, వెండి కళ్ళు, ఉయ్యాల, కోరమీసం ఇట్లాంటివన్నీ కూడా అప్పగిస్తారు అన్నట్టు, మొక్కిదాన్ని బట్టి ఉంటుంది. సో మాకైతే ఇక్కడ దర్శనం కంప్లీట్ అయిపోయింది. దర్శనం కంప్లీట్ అయినాక మనకి ఇట్లా మెట్లు ఉంటాయి కిందికి వెళ్ళడానికి, ఎందుకంటే మనం చాలా పైకి అయితే ఎక్కినాము. సో నేను దేవుని అయితే ఆటోమేటిక్గా చూపించలేను. సో దేవుడు దర్శనం కంప్లీట్ అయిపోయినాక ఇలా కిందికి మెట్లు ఉంటాయి సైడ్కి. ఇదంతా కూడా గుడి అన్నట్టు టోటల్గా మనం ఎక్కిన అదంతా కూడా. సో ఇక్కడైతే ఒక చిన్న వాక్ అయితే వీడియో తీద్దాం అనుకున్నాను, కానీ ఆలోపే కోతులు అయితే వచ్చినాము. ఫుల్ భయం వేసింది నాకైతే మెట్ల ద్వారా, ఎందుకంటే చాలామంది కొబ్బరికాయలు కొట్టి ఇక్కడ కొబ్బరికాయలు కొట్టడం, కొబ్బరికాయలు దొరుకుతాయేమో అని ఆశ కొద్దీ కోతులు అయితే వస్తాయి, అది ఆటోమేటిక్గా. బట్ నేను ఇక్కడ గమనించింది ఏంటంటే ఇప్పుడు ఈ టైంకి మేము వెళ్ళేసరికి అయితే చాలా కోతులు అయితే కనిపించలే.
కొబ్బరికాయ తింటావా?
కనిపించిన కాడికి అన్ని గుళ్ళోనే ఉన్నాయి. ఇంకా అంత ముందుకు వచ్చినప్పుడు అయితే రూమ్స్ దగ్గర ఎవ్రీవేర్ అంతటా కూడా ఏమంటారు కోతులన్నీ చాలా ఉండేటివి. ఇప్పుడు ఎక్కువ లేవు నేను చూసినంత వరకు. అక్కడ చూసారా చిన్న కోతి చాలా క్యూట్ అనిపించింది. చూసారా ఎన్ని కోతులు ఉన్నాయి ఇక్కడ గుడి మీద. ఇదంతా కూడా చాలా బాగుండే. దర్శనం మాత్రం మంచిగా జరిగింది మాకు, మంచిగా చూసినాం దేవుణ్ణి. మరీ ఎక్కువ రష్ అయితే లేరు, ఇంకా చాలా ఉంటారు రష్ ఒక్కొక్కసారి. ఇక్కడ అంతా కూడా పడుకుంటారు అన్నట్టు. అండ్ ఇది వచ్చేసి కౌంటరు. కౌంటర్స్ అయితే చాలా బాగా పెట్టారు. ఒకప్పుడు ఇట్లా లేకుండే, ఇప్పుడు చాలా కన్స్ట్రక్షన్స్ డిఫరెంట్గా చేసి చాలా కౌంటర్స్ అయితే పెట్టారు. లేడీస్కి సపరేట్ కౌంటర్స్. ఈ కౌంటర్స్ అన్నీ కూడా ప్రసాదం కౌంటర్స్ ప్లస్ మళ్ళీ ఇక్కడ ఒగ్గు కథ చెప్పించుకుంటారు పట్నం వేసినప్పుడు. ఇదంతా కూడా కౌంటర్ అన్నట్టు. అండ్ నేను ఇక్కడ చెప్పాలి ఏంటంటే మెయిన్ దర్శనం అయితే మార్నింగ్ 4 నుంచి స్టార్ట్ అవుతుంది అండ్ నైట్ 9 వరకు మాత్రమే దర్శనం ఉంటుంది. అండ్ ఇక్కడ తీసుకునే కౌంటర్ ఉంది కదా, ఆ కౌంటర్ కూడా ఒగ్గు కథ ఎలాంటివి ఉన్నా కానీ 9 వరకే ఉంటుంది. మీరు ఎవరైనా 9 వరకు ఉంది కదా అని చెప్పేసి మెల్లగా అస్సలు వెళ్ళకండి, 8 వరకే దాదాపు తీసుకోండి. ఒక్కొక్కసారి ఎవరు రావట్లేదు కదా అని చెప్పేసి వాళ్ళు కౌంటర్ అయితే క్లోజ్ చేసుకొని వెళ్ళిపోతారు. సో అలాంటి సిచ్యువేషన్స్ కూడా జరుగుతాయి. సో చూసుకొని అయితే వెళ్ళాలి. మా దర్శనం కంప్లీట్ అయిపోయింది. కౌంటర్స్ దగ్గర అంటే కనుక్కొని అయితే వెళ్ళినాము. సో ఏ టైం వరకు అని చెప్పేసి మేము బోనము అన్నీ చేసేసుకొని మళ్ళీ మేము ఇక్కడికైతే వస్తాము. మా డాడీ వస్తే టికెట్ తీసుకోవాలి. సో మెయిన్గా ఒగ్గు కథ చేయించుకోవాలి అంటే టికెట్ కంపల్సరీ ఉండాలి. టికెట్ లేకపోతే రారు వాళ్ళైతే. సో మేమైతే ఇప్పుడు వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు మళ్ళీ చెప్పులు కలెక్ట్ చేసుకొని మళ్ళీ వెళ్ళాలి. సో దారిలో మేమైతే బోనంకి సంబంధించిన గిన్నెలు ఇవన్నీ తీసుకున్నాము. సో ఆల్రెడీ మా మమ్మీ దగ్గర ఉండే, బట్ అవైతే వేరే దానికి యూజ్ చేయడం వల్ల ఆల్రెడీ వేరే దేవునికి యూజ్ చేసినవి మళ్ళీ మల్లన్న స్వామికి యూజ్ చేయరు. సో అలా మా మమ్మీ మళ్ళీ కొత్తవి తీసుకోవాల్సి వచ్చింది. సో అక్కడ కొంచెం అయితే షాపింగ్ అయితే జరిగింది. ఎందుకంటే చూసుకొని తీసుకోవాలి, సైజు కరెక్ట్గా రెండు ఒకేలా ఉన్నాయా అని చెప్పేసి చూసుకొని తీసుకోవడానికి అయితే టైం అయితే పట్టింది. కొంచెం చీకటి ఉంది, ప్లస్ మళ్ళీ కరెంట్ అయితే పోయింది. టార్చ్ పెట్టి అన్నీ ఎట్లా సైజెస్ ఉన్నాయని చూసుకొని మరీ తీసుకుంది మా మమ్మీ, ఎందుకంటే మళ్ళీ మళ్ళీ తీసుకోలేం కదా, అట్లా అయితే ఉంది సిచ్యువేషన్. సో ఇక్కడ చాలా బాగుంటుంది అంత షాపింగ్స్ అంతా కూడా. మీకు ఇంకా మళ్ళీ మేము అంత వర్క్ అయిపోయినాక, వర్క్ అని కాదు పట్నము అంతా అయిపోయినాక మళ్ళీ వస్తాను షాపింగ్కి, అవన్నీ కూడా చూపిస్తాను.
ఇదిగోండి పిన్ వస్తుంది.
నేను కూడా గాజులు వేసుకుంటాను. మా మమ్మీ ప్రతిసారి komuravelliకి వచ్చినప్పుడల్లా గాజులు అయితే వేయిస్తుంది, చాలా మంచిగా అనిపిస్తుంది అట్లా వేయించుకున్నప్పుడల్లా.
ఇది మేమైతే రూమ్కి వచ్చినాము. వచ్చినాక ప్రసాదం అంటే బోనంలో అండేది ఉంటుంది కదా, పసుపు అన్నం, ఏమంటారు బెల్లన్నం, కర్రీ చేయాలి, ఆల్ మిక్స్డ్ అవన్నీ కూడా మా మమ్మీ చేస్తుంది. సో అంతా కూడా నడుస్తుంది, కొంచెం జరిగింది. సో వాళ్ళు చేస్తుంటారు. ఆలోపు మేమైతే బయటకు వచ్చినాము. పక్కా బయటకైతే రావాలి. సో మా డాడీ, నేను, నక్సు, మా అక్క వాళ్ళ పిల్లలు, సో మేము అందరం కూడా వచ్చినాం బయటికి.
ఎవరు తిన్నారు?
వచ్చి కాసేపు పానీపూరి తిన్నాము. పానీపూరి అండ్ చాయ్, మిర్చి ఇవన్నీ కూడా కానిచ్చేసినాం. చాలా బాగా ఎంజాయ్ చేసినాం ఫ్యామిలీ అందరం కూడా. డెఫినెట్గా మీరు కూడా రండి. అండ్ నేను ఇప్పటిదాకా ఏదైనా వాల్యుబుల్ మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే మీకైతే ఒక కమెంట్ అయితే వెయ్యండి. ఎందుకంటే చాలామంది ఇట్లా చూస్తూ ఉంటారు కదా, బట్ మీకు నచ్చినట్టయితే బాగుంది వీడియో, నైస్ సంథింగ్ ఏదైనా కానీ మీరు ఒక కమెంట్ ఇస్తారని నా వీడియో చూస్తుర్రు కదా, నాకు కూడా ఎంకరేజింగ్ అయితే ఉంటుంది. అట్లా ఒక కమెంట్ అయితే వేయండి. అండ్ మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక లైక్ అయితే ఇవ్వండి.
ఏ మోక్ష ఇటే ఇటు చూడు, ఇటే ఉండు.
ఫుల్ వ్లాగ్ అయితే చూడండి, చాలా మంచిగా అయితే ఉంటుంది. ఫ్యామిలీ వ్లాగ్ ఇదంతా కూడా. సో ఇక్కడ చూసారా, సిలిండర్స్, వాటర్, ఎవ్రీథింగ్ ఇక్కడ మనకైతే బయట దొరుకుతాయి. సో నేనైతే సిలిండర్ ఇవ్వడానికైతే వచ్చిన. సో 1 అవర్కి 100, 150 అట్లా తీసుకుంటారు. సో అదైతే 1 అవర్ కంప్లీట్ అయిపోయినాక ఇంత తిరిగి మళ్ళీ ఇచ్చినాము. నాకు వాటర్ కూడా దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి. బట్ మనకి ఓన్ వెహికల్ ఉన్నట్టయితే మన ఇంటి దగ్గర నుంచి తెచ్చుకుంటే చాలా బెటర్. మేమైతే వాటర్ ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నాము.
ఎత్తుకోము నాన్న.
అండ్ తొందరగా పని కంప్లీట్ కావాలి కాబట్టి సిలిండర్ తీసుకున్నాం.
మల్లన్న దేవుడు
లేకపోతే ఏమంటారు, కట్టెలు పెట్టుకొని రాళ్ళు పెట్టుకొని పొయ్యిల మీద కూడా చేసుకుంటారు. బయట ఉన్నాయి కదా రూమ్స్ బయట, అట్లా కూడా చేసుకుంటారు. చూసినట్టయితే మా బోనం కంప్లీట్ అయిపోయింది. సో ఇలా అయితే చేసుకుంటాము. ఇదొక ట్రెడిషనల్, అందరూ చేసుకోవడం లేదు. కొంతమంది komuravelliకి దర్శనం చేసుకొని వెళ్ళిపోతారు, కొందరు బోనం చేసి పట్నం చేసి ఇవన్నీ చేసుకొని వెళ్తారు. మళ్ళీ కొంచెం నిద్ర కూడా చేస్తారు అందరూ. సో మేము కూడా నిద్ర చేస్తాము.
నాకేనా మరి నీకద్దా?
నన్ను వైరేని గుల్లల్లా యానన్న కరుణన్న ఊదల గుల్లల్లా ఉయ్యారి కాడివి రావయ్యా.
ఏం కావాలి మమ్మీ? ఏం కావాలి? డాడీ అటు కూర్చోపో. డాడీ.
సో ఇదంతా దేవునికి పట్నం అయితే రెడీ అవుతుంది. సో ఫస్ట్ అయితే కొంచెం చెప్పి తర్వాత ఇట్లా అన్నీ కూడా రెడీ చేసుకుంటారు. ఇట్లా రెడీ చేసుకున్నాక మళ్ళీ స్టార్ట్ చేస్తారు మెయిన్ పూజ అనేది కూడా. అదంతా కూడా బాగా చేస్తారు. అది ఎట్లా రెడీ చేస్తారని చెప్పడానికి మీకు ఇది చూపిద్దాం అనుకున్నాను. చూడండి టోటల్ వీడియో అయితే చాలా మంచిగా అయితే ఉంటుంది. ఇదంతా కూడా ఇది చేసినాక మంచి ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇదంతా కూడా మొక్కులు అన్నట్టు ఇలా మొక్కులు చెల్లించుకుంటారు ఇవన్నీ కూడా. ఇది ఎప్పటి నుంచో వస్తుంది, ఇప్పుడైతే కాదు. మేము ప్రతిసారి వచ్చినప్పుడల్లా ఇలా చేయించుకుంటాము, చాలా బాగుంటుంది. సో ఈ పర్సన్ రావాలి అంటే ఒక్కొక్కటి చెప్పడానికి వస్తారు. ఈయన రావాలంటే మనం టికెట్ తీసుకోవాలి. టికెట్ తీసుకున్నాక మళ్ళీ వీళ్ళకి చూపించినట్టయితే వీళ్ళు వస్తారు, లేకపోతే మరి రారు టికెట్ తీసుకోకపోతే. మెయిన్ ఇట్లాంటివి చేయించుకోవాలంటే టికెట్ తీసుకోవాలి. ఇది టికెట్ కూడా మనకి కౌంటర్ సెక్షన్లో అయితే దొరుకుతుంది. సో ఏమేం చేయాలి అని చెప్పేసి ఈయన అయితే క్లియర్గా చెప్తారు. మంచిగా పూజ అయితే టోటల్గా చేస్తారు, మంచిగా ఉంటుంది. ఇది ఏది కల్పితం కాదండి, తెలియని వాళ్ళకి. ఇది ఒక ఆచారం. మల్లన్న స్వామికి ఇలా చేస్తారు, ఇది ఆచారం.
అందరూ
పెట్టు, ఒకసారి పెట్టు. ఇట్లా అంటే ఇట్లా పెట్టు, ఒకసారి పెట్టకుండా అట్లా.
సో ఇక్కడ మనం అందరూ దేవునికి నైవేద్యం పెట్టినాక మెయిన్ అసలు ఒగ్గు కథ స్టార్ట్ చేస్తారు. ఒగ్గు కథ టోటల్ వినండి.
కూర్చోండి.
కంకణాలు కట్టి పెట్టు.
పార్వతమ్మ కుమార పంచముఖముల బ్రహ్మ యుగముల జగముల నీ మహిమ దొరికేది భగవంతా.
ఎక్కడికి మోక్ష?
ఎక్కడున్నావు పరమాత్మ, ఎగిరేస్తే ఏమనక నీ పూజ శరణు శరణు చేస్తున్నావు అయ్యా. బుద్ధుల్లో ఉన్నవా, మద్దుల్లో ఉన్నవా, మరికొన్ని వృక్షాల యందున్నవా, మమగల వస్తున్నావా భగవంతా. పుట్టింది బుధవారము, కోరింది ఆదివారం, ఆదివారం నాడు నువ్వు యారన్న పడేటి అయ్యా.
కూర్చో.
పుట్టిస్తే వీళ్ళ కష్టాలు కండాలు కడతెరుపుతున్నవా komuravelli. పిల్లందు తెల్లందు పంటందు పొలమందు ఉద్యోగమందు వ్యవహారం భగవంతా. రెండు ముద్ర పలుకు కొట్టుకుంటారు.
అంటే అట్లా కొడితే ఏమవుతుంది?
ఏం కాదు, దేవుడు.
ఇక్కడ కష్టం పెట్టదు.
పెట్టు.
కొట్టుకో.
ఒకసారి నువ్వు కూడా పట్టించుకోపో.
మళ్ళీ పోయినాక నువ్వు నాకు కొట్టరే అన్ను.
అక్క వీడియో అయ్యో కట్టిందా? ఇది చెప్పు చెప్పు.
ఈడ కట్నం పెట్టు అమ్మ నువ్వు గోడు కట్టు.
ఏది
రాయ రాయ సుడు మీ తొడగలుగుండి ముట్టింది ముత్యం కానీ పట్టింది బంగారం కానీ కొడుకులు బిడ్డలు ప్రమాణ తోడే ఉండాలి.
ఎవరిని చేస్తాను ఈమెను తీసుకో. అది ఫోటో ఎప్పుడైనా తీయచ్చు, నేను తీస్తా.
దాంట్లో ఎల్లమ్మ దెబ్బ కలిగి దేవాన దేవతలు మీ తొడగలిగి
లేమ్మా కోరుకు నీకా గిది నాన్న.
పోయినాక ఎంత కోసం.
మీరే మాది కరీంనగర్ దగ్గర.
siddipet అవతల ఇబ్రాహిం నగర్ మరి.
3 సార్లు చేస్తే 5 సార్లు
ఐదు సార్లు చేతులు మంచిగా పెట్టు.
మూడన్నా ఐదు సార్లనే. అమ్మ ఐదు సార్లు.
గంతే.
చాలే. అట్లా
నీళ్ళు పోయి
నీళ్ళు కూడా వేసే ఉంది. మళ్ళీ వస్తాం. అలాగే నెల 2 నెలలు అయినా వస్తాం.
వస్తాం.
సరే.
ఏం పేరు నీ పేరు?
నా పేరు గంగవాళ్ళు. చెట్టు కిందనా చిలకక రూములేనా?
ఏ ఇక్కడ ఇట్లనే ఎప్పుడు ఇట్లనే ఇస్తాం.
ఏం పేరు?
నాకు అదే
వీడియో తీయాలి.
తొందర
చేయరు, మేము వీడియో తీస్తా.
ఆగు, మంచిగా పెట్టు,
ఆగు, అది ఎత్తుడుగా మమ్మీ.
తీస్తలే.
5 టైమ్స్ వాస్ అట్లా కాదురా.
చేతి మంచిగా పెట్టురా.
గంతే.
జరుగు జరుగు.
వద్దు.
లవ్ లవ్.
మొక్కుర్రి.
ఇది తీసుకున్నావా? చూడండి.
23, 51, 23, 37, 10, 17.
ఎత్తా నాకు దానికి ఎత్తుకుంటా.
ఎత్తేసి ఇంకేంది అవుతుంది.
ఇప్పుడు ఇక ఒక పొద్దు ఊరు అది నైవేద్యాలు తినాలి. ఓకే అమ్మ కూర్చుంది.
సో చూసారు కదా, ఇది పట్నము.
ఏ ఎందుకు?
సో ఇది చిన్న పట్నము. ఇట్లా ఇంకా చాలా పెద్దదే వేస్తారు. కొందరు ఇళ్ళల్లో కూడా వేసుకుంటారు. ఇలా పట్నం గుడి దగ్గర పెద్ద పట్నం వేస్తారు. కొందరికి అట్లా కూడా మొక్కుకుంటారు. సో ఎవ్రీ ఇయర్ అట్లా కూడా వేసుకుంటారు. సో పట్నము ఇదంతా అయిపోయినాక మేము కూడా మంచిగా అదేంటి ఫుడ్ తినేసి బోనందే తింటారు. కొందరు మళ్ళీ ఎక్కువ మంది ఉంటే మళ్ళీ వండుకుంటారు. సో అదే తినేసి మేమైతే షాపింగ్కి అయితే స్టార్ట్ అయినాము. షాపింగ్లు అయితే చాలా ఉంటాయి, కానీ మేము వచ్చిన ప్రతిసారి ఏం కొన్నా కొనకపోయినా విండో షాపింగ్కి అయితే అలా అయితే బయటికి వెళ్ళాల్సిందే.
నువ్వు ఉందా రుద్రాక్ష ఉంది కదరా? ఇక పెద్ద రుద్రాక్ష వేసుకో. నిజంగా అట్లే ఉంటావురా.
అన్నీ చూసేసి వస్తాము, కొన్ని షాపింగ్ కూడా చేస్తాము.
రుద్రాక్షలు వేసుకుంటా అంటాడు. ఓకే,
సో అక్కడ రింగులు అన్నీ చూసినాము. చూసి మా నక్షు ఈసారి మా అక్క పిల్లలు వచ్చారు కాబట్టి సో వాళ్ళకైతే మా మోక్ష వీళ్ళందరూ తప్పకుండా కొంటారు.
ఏరు మరి
ఇక్కడ చూసారా ఫోటో స్టూడియో. సో అట్లా ఫోటో స్టూడియోస్ ఉంటాయి.
ఇది ఏంది? శివాజీ,
సో మనం ఏంటంటే దేవుడు ఎలా ఉంటాడో అక్కడ క్లియర్గా కనిపిస్తుంది.
ఇది ఎవరు చెప్పు? శివాజీ మహారాజ్.
మనం ఫొటోస్ తీస్తే మన వెనకాల దేవుడు ఇదంతా కూడా వచ్చేటట్టు వాళ్ళు ఫోటో తీస్తారు మన మెమొరీ కోసమని. అక్కడ ఫోటో స్టూడియో అట్లా ఉంటుంది. మేమైతే వచ్చిన ప్రతిసారి చిన్నప్పటి నుంచి వస్తున్నాం కాబట్టి అప్పుడప్పుడు దిగుతూ ఉంటాము, మాకు న్యాచురల్. సో అందుకే మళ్ళీ ఈసారి అయితే దిగలేదు. ఇప్పుడైతే షాపింగ్ షురు.
ఏమైంది?
ఇంతకుముందు చూసారు కదా ఫోటో ఫ్రేమ్, అట్లా దేవుడి కండ్లు ఇంకా మీసాలు ఇవన్నీ కూడా అట్లా ఫోటో అవుతుంది. కొందరు ఏమంటారు తీసుకుంటారు అట్లా.
లుల్లు మాల్, లుల్లు మాల్.
ఇవన్నీ కూడా బొమ్మలు ఇవన్నీ కూడా ఫుల్ అటు ఇటు చాలా ఉన్నాయి.
మోక్ష కీచే.
తీసే పిచ్చి
మా మోక్ష పాప లేదు. సో మా మమ్మీ కొంచెం
ఇవన్నీ పెద్ద.
అలసిపోయింది కాబట్టి మోక్ష మమ్మీ ఇద్దరు అయితే రూమ్లోనే ఉన్నారు. డాడీని వేసుకొని మేమైతే షాపింగ్కి అయితే వచ్చినాము. మా డాడీ అస్సలు రానన్నాడు, అయినా కానీ మేము తీసుకొచ్చేసినాము. ఇక్కడ అన్ని బొమ్మలు ఉన్నాయి. ఎంత వీడియో ఇంకా తీసాను, బాగా లెంత్ అయిపోయింది, అందుకే కొంచెం కట్ చేసిన.
చిన్న పిల్లలై గాగుల్స్ ఎంత క్యూట్ ఉన్నాయి డాడీ ఇవి.
ఫుల్ షాపింగ్ అయితే చేసినాం మేమైతే. ఇక్కడ స్పెట్స్ చూసారా, చాలా మంచిగా అవుతున్నాయి. మా మోక్ష పాపకి ఏది తీసుకోవాలని చాలా ఆలోచించిన.
నేను తీసుకుంటా.
నాకు ఇట్లాంటి చిన్న చిన్నవి తీసుకోవడం మంచిగా అనిపిస్తుంది.
ఏ కలర్ తీసుకుందాం రా చెల్లకి?
చాలా క్యూట్గా ఎక్కువ వెరైటీస్ అయితే దొరుకుతాయి, కొన్ని ప్లేస్లో అసలు దొరకవు ఇట్లాంటివి.
చెల్లకి ఏం తీసుకుందాం?
సో ఈ స్పెట్స్ అన్నీ కూడా 60 రూపీస్, 100 రూపీస్, 150 రూపీస్ ఉంది. ఇది చూసారు, ఇది ఫ్యాన్ చాలా క్యూట్గా ఉండే, 80, 100 అని చెప్పారు. బట్ నేను తీసుకోలే, అవసరం లేదు. కొంచెం కొంతసేపు ఆడుకున్నాను అంతే. చాలా బొమ్మలు అయితే ఉన్నాయి, చాలా మంచిగా అనిపించింది. సో మీరు కూడా డెఫినెట్గా komuravelliకి అయితే రండి.
ఆమె ప్రాణం లేసుకొచ్చింది.
ఇటు హైదరాబాద్ రూట్ సైడే ఉంటుంది. వెళ్ళేటప్పుడు అయితే దర్శనం చేసుకుని వెళ్ళండి.
అమ్మో ఎంత
వీక్ ఎండ్లో అయితే వద్దు, వీక్ డేస్లో వస్తే తొందరగా అయిపోతుంది. అండ్ మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే హైదరాబాద్కి 85 కిలోమీటర్స్ మాత్రమే.
తీసుకొచ్చిన నేను. ఆమెకు 2-3 జతలు తెచ్చి.
85 కిలోమీటర్స్లో మనం ఈజీగా రావచ్చు. ఎవరు ఎక్కడి నుంచి వచ్చినా కానీ దాదాపు అందరు హైదరాబాద్కి వచ్చి వస్తారు.
ఆహా, ఇది లల్లది. మోక్ష, ఇక నీ గ్లాసెస్ పెట్టుకో.
సో 85 కిలోమీటర్స్ చూసారు కదా, మా మోక్ష పాప వచ్చింది. తను మేము వెళ్ళిపోయినామని చెప్పి చాలాసేపు ఏడిస్తే ఇంకా మా మమ్మీ తీసుకొచ్చేసింది.
పెట్టుకుంటా. ఇది
ఆమె మమ్మల్ని చూడంగానే ఫుల్ ఎక్సైట్మెంట్ అయితే ఫీల్ అయిపోయింది.
రెడ్ ఎంత?
ఇది చూసారా, అసలు komuravelli మల్లన్న నా జాతకం చెప్పిండని క్యాప్షన్ అయితే పెట్టినా. సో ఏంటంటే ఇదే, అది ఒక తాత అయితే ఉన్నారు ఇక్కడ, ఇది పట్టుకొని ఉన్నాడు. నేను ఆల్రెడీ ఫస్టే చూసిన, కానీ ఇప్పుడైతే కొంచెం వెళ్ళేటప్పుడు లాస్ట్కి చూద్దాంలే అనుకున్నా.
ఇది మీరే తయారు చేసిరా? ఈ సూట్ కేసు చూడే, సూట్ కేస్
సో మా డాడీని అడిగితే ఇది చెప్పించుకుందాం, సరే ట్రై చేద్దాం. అయితే ఇది చెప్పించుకోవడానికి పర్ పర్సన్ 20 రూపీస్.
భలే పెట్టిర్రు.
అసలు మేము వెళ్ళినప్పుడు అయితే ఎవ్వరు లేకుండా, మేము వచ్చినాక చాలామంది లైన్లు కట్టేసారు అక్కడ చెప్పించుకోవడానికి.
మిషన్ తెచ్చుకొని సూట్ కేసులో పెట్టుకున్నారా?
ఇది ఏంటంటే డైరెక్ట్ చెప్పట్లేదు, చేతు పెట్టినాక నాకేం చేసిందంటే మన చేతి రేఖల్ని బట్టి అది చెప్తుందని అర్థమైంది.
ఆగు, అమ్మ దగ్గరకు అక్క.
నా జాతకం మొత్తం చెప్పేసినట్టే చెప్పేసింది, అంత రియల్గా కూడా. మేము ఏమనుకున్నాం, ఫస్ట్ ఒక్కరమే అనుకున్నాము. బట్ ఇది ఏంటి అందరికి సేమ్ చెప్తుందా డిఫరెంట్ చెప్తుందా అని తెలియసుకోవడానికన్నా మేము ఫ్యామిలీ అందరం తీసుకున్నాం. మా మమ్మీ తప్ప అందరం తెలుసుకున్నాం మా జాతకాలన్నీ కూడా. ఇది ఏంటంటే కొంచెం సూట్ కేసులో పెట్టి చూసారా, డిఫరెంట్గా అనిపించింది నాకు. నేను ఆ తాతని అడిగినా ఏంటిది ఎక్కడి నుంచి పట్టుకొచ్చిర్రు అన్ని డీటెయిల్స్ అడిగినా, ఇది ఇంత ఉంటుంది. ఇంకా అప్పట్లో మనం చిన్నగా ఉన్నప్పుడైతే రోబో లాంటిది మెరూన్ కలర్లో ఉండేది, ఇట్లా ఉండే కదా అని చెప్తే అది కూడా ఉంది నా దగ్గర అని చెప్పిండు ఈ తాత. సో ఇది ఒక సూట్ కేసులో ఈ మెషిన్ పెట్టిర్రు. నేను అన్న సూట్ కేసులో మీరు మెషిన్ పెట్టిర్రా అంటే లేదు, నాకు ఆల్రెడీ ఇట్లనే తీసుకొచ్చినా, నేను గుంటూరు నుంచి పట్టుకొచ్చినా, నేను ఇన్నేళ్ళ నుంచి ఉంచుకుంటున్నా, ఇది చేస్తున్నా అని చెప్పేసి అన్నారు. లైన్ చూసిర్రా, మేము వచ్చినాక లైన్ స్టార్ట్ అయింది. చాలా మంచిగా అనిపించింది అది చెప్పించుకున్నాక. ఒక ఏంటంటే డిఫరెంట్ ఫీలింగ్ అంతే, పోయేది ఏం లేదు ఆ డబ్బులతోని. అంటే 20 రూపీస్తోని మనం ఆయన బతికించినట్టు ఉంటుంది. చాలామంది అయితే వచ్చిర్రు. మేము రాకముందుకు అసలు ఎవ్వరు లేరు ఏంటి అనుకున్నాను నేను. ఇవన్నీ కూడా షాపింగ్స్ అరేంజ్మెంట్, ఆవు, గంట, పాము సింబల్తోని, ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మొక్కులు కొందరు తీసుకుంటారు, కొందరు ఇవి ఇంటికి తీసుకెళ్తారు, కొందరికి దేవుడు వస్తుంది, అట్లాంటి వాళ్ళు ఎప్పుడు క్యారీ చేస్తారు. ఇట్లాంటి అన్నీ కూడా ఉంటాయి ఇందులో. సో మీకు నా వీడియో నచ్చిందా? నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. డెఫినెట్గా మా సైడ్ వాళ్ళందరికీ ఈ komuravelli వ్లాగ్ అనేది నచ్చుతుంది అనుకుంటున్నాను. తెలియని వాళ్ళు తెలుసుకోండి, గూగుల్లో కూడా దొరుకుతుంది. మెయిన్గా మల్లన్న గురించి తెలియాలంటే ఒగ్గు కథలు మాత్రమే చాలా వరకు దొరుకుతుంది, ఇంకెక్కడ అంతగానో దొరకది. ఒగ్గు కథనే మల్లన్న, ఇంకెక్కడ ఉండదు, అందులోనే కథ ఉంటుంది. నా వ్లాగ్ నచ్చితే డెఫినెట్గా ఒక లైక్ అయితే ఇవ్వండి. అండ్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అండ్ ఇది వచ్చేసి లాస్ట్లో మా మమ్మీ బ్యాంగిల్స్ వేయించుదని చెప్పిన కదా, సో ఇట్లయితే బ్యాంగిల్స్ వేసుకున్నా నేనే మ్యాచింగ్ చూసుకొని ఈ ఆంటీని అయితే ఏమని చెప్పిన, ఇది వేసుకున్న టైంకి ఆల్మోస్ట్ 12 అవుతుంది. 12 అంత నైట్ అయిపోయింది షాపింగ్ అంతా చేసేసరికి. 12 o'clockకి బ్యాంగిల్స్ వేసుకున్నా, నాకు అంతా గుర్తుంది అన్నట్టు 12కి. సో మేము ఏమనుకున్నాం, లాస్ట్కి నైట్ నిద్ర చేసి ఇంకా వెళ్ళిపోదామని అనుకున్నాం. ఆల్మోస్ట్ అప్పటికే 12, 1 అయిపోయింది. సో మేము ఏం చేసినాం, ఒక అందరం కలిసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పడుకొని మళ్ళీ లేచి ఇంకా ఇంటికైతే రిటర్న్ అయ్యాము. ఎందుకంటే జస్ట్ హాఫ్ అన్ అవర్లో మేము ఇంట్లో ఉంటాం కాబట్టి రిటర్న్ అయితే అయిపోయినాం.